నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే మా ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇది వచ్చిన నెక్స్ట్ డే తీసిన వీడియో. ఇల్లు అయితే చాలా గలీజ్గా అయిందండి. ఫైవ్ మంత్స్ ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఇల్లంతా ఇంత గలీజ్గా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. ఇంకా ఉదయాన్నే లేచి వాకిలు ఊడ్చి కల్లాపు చల్లాను. ఇంకా నైట్ అయితే ఇంకా చాయ్ పెట్టుకున్న గిన్నెలు, వంట చేసుకున్న గిన్నెలు అయితే ఉదయాన్నే తోముతున్నా. ఇంకా ఇల్లు అయితే చాలా క్లీన్ చేసేది ఉంది. కాకపోతే నేను డైలీ డైలీ కొంచెం చేసుకుంటా. ఇంకా ఎక్కువగా పని చేస్తే ఇంకా మళ్ళీ ఏమైనా బ్యాక్ పెయిన్ రాగలని నేనైతే రోజు కొంచెం కొంచెం చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. ఇంట్లో పని అయితే ఎప్పుడు ఉండేది, ఈరోజు కాకపోయినా రేపైనా చేసుకోవచ్చు. ఇంకా హెల్త్ అయితే ముఖ్యం కదా. ఇంకా మళ్ళీ హెల్త్కి ఏమైనా ప్రాబ్లం అయితే హాస్పిటల్ చుట్టూ తిరిగేంత ఓపిక అయితే నాకు లేదు. అందుకే నేను రోజు కొంచెం కొంచెం చేసుకోవాలి. ఇంకా ఇంకా నేనైతే డెలివరీకి మా ఇంటికి వెళ్ళే ముందు అయితే గిన్నెలు అయితే ఇంకా సంచిలో వేసి కట్టి సజ్జ పైన పెట్టాను. ఇంకా మా వారికి అవసరం వచ్చే గిన్నెలు అయితే తీసి పెట్టిపోయాను. ఇంకా నాకు తెలిసినంత వరకు మా వారైతే ఇవన్నీ గిన్నెలు అస్సలు వాడుకోలేదు. ఇంకా అలా కట్టి పెట్టడం ద్వారా ఇంకా గిన్నెలు అయితే తోముకోవడం చాలా తక్కువగానే ఉన్నాయి. ఇంకా నేను డెలివరీకి వెళ్ళాకైతే మా వారైతే ఇంకా రెగ్యులర్గా కర్రీ చేసుకున్నాడో లేదో కానీ ఇంకా ఎప్పుడన్నా ఒకసారి వండుకునేవాడంట. ఇంకా చాలా మటుకైతే హోటల్లోనే తినేవాడు. బియ్యం కడిగి బియ్యం అయితే స్టవ్ పైన పెట్టుకున్నాను. ఇంకా ఇల్లుకి ఇల్లు తుడిచే లోపలైతే వంట అయితే అయిపోయింది. ఇంకా వంట పూర్తయ్యేసరికి అయితే ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా దేవుళ్ళకైతే దీపం ముట్టిద్దామని ఇంకా దేవుళ్ళ ఫోటోలు అన్నీ తీసి తుడుస్తున్నాను. ఇంకా నేను దీపం ముట్టియకైతే చాలా రోజులు అవుతుంది. ఇంకా నేను వెళ్ళాకైతే మా వారైతే దీపం ముట్టించారు. కాకపోతే ఇంక ఈరోజు అయితే నేను దీపం ముట్టిస్తున్నాను. ఈరోజు అయితే మృగశిర కార్తె అయితే ప్రారంభం రోజు అంట. ఇంక ఈరోజు అయితే ఊర్లో అందరూ అయితే ఇంకా దేవుడికి దీపం ముట్టించుకొని ఇంకా మాంసం అయితే తెచ్చుకుంటారు. చాలా మటుకైతే చేపలే తెచ్చుకుంటారు. ఇంకా దొరకని వాళ్ళైతే ఇంకా చికెన్ మటన్ తెచ్చుకుంటారు. ఈరోజు అయితే కౌస్ అయితే తింటారంట. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఈరోజే మాకు ఫస్ట్ పండుగ. ఇంకా ఈరోజు మా పాప మా ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో చేసుకునే ఫస్ట్ పండుగ మృగశిర కార్తీ. ఇంకా ఊర్లో అయితే ఇది చెప్పనవసరం లేదు. సిటీలో ఉండేవారైతే చేసుకుంటారో లేదో తెలియదు, కానీ ఊర్లో ఉన్న వారైతే తప్పకుండా ఈ కార్తీ రోజు అయితే పండుగ చేసుకుంటారు. దేవుడి ఫోటోలు అయితే మా చిన్నోడి వెంట్రుకలు తీసినప్పుడు అయితే తీసుకున్న ఫోటోలు అండి దేవుడివి. ఇంకా సత్యనారాయణ ఫోటో అయితే సపరేట్గా తీసుకున్నాను. ఇంకా మిగతా దేవుడి ఫోటోలు అయితే అన్నీ ఒకటే ఫోటోలో వచ్చేటట్టు తీసుకున్నాను. ఇంకా మా ఇల్లు అయితే చాలా చిన్నగా ఉంటుంది. ఇంకా మాకైతే సపరేట్గా దేవుడి రూమ్ అయితే లేదు. ఇంకా నేనైతే ఒక సెల్ఫ్లో అయితే దేవుడి ఫోటోలు పెట్టుకుంటాను. ఇంకా సెల్ఫ్లో అన్నీ పట్టవు కదా, అందుకే ఇంకా అన్నీ ఒకటే ఫ్రేమ్లో వచ్చిన దేవుడి ఫోటోలు అయితే తీసుకుంటాను. మా ఇంటి దేవుడు అయితే మల్లయ్య దేవుడు. మేమైతే యాదవ్స్ అండి. ఇంకా మల్లయ్య దేవుడి ఫోటో అయితే చాలా ఇంట్లలో సపరేట్గానే ఉంటుంది.
ఇంకా మా ఇంట్లో కూడా సపరేట్గా తెచ్చుకుందాం అనుకున్నాను. ఇంకా ఎప్పుడైనా దేవుడికి దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకోవాలి. ఇంకా నేను చాలా మటుకి శ్రీశైలం కానీ కొమరెల్లి వెళ్ళినప్పుడే ఫోటోలు తెచ్చుకుంటాము. ఇంకా నేను వెళ్ళినప్పుడు అయితే మా వారైతే దేవుడికి దీపం ముట్టించి పైన సెల్ఫ్ అయితే మొత్తం నల్లగా చేసేసాడు. ఇంకా దీపం అయితే చాలా పెద్దగా ముట్టించేవాడు, అందుకే అలా సెల్ఫ్ అయితే నల్లగా అయిపోయింది. దేవుడికి పూజ చేసుకున్న తర్వాత అయితే ఇంకా అన్నం తినేసి ఇంకా బట్టలు అయితే అన్నీ వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. ఒకప్పుడైతే నేను బట్టలు ఉతికేదాన్ని. ఇంకా సెకండ్ డెలివరీ అప్పుడైతే నాకు కొంచెం ఇబ్బంది ఉందని మా వారైతే వాషింగ్ మిషన్ తెచ్చారు. ఇంక ఇదైతే మా చిన్నోని సెకండ్ బర్త్డే అప్పుడైతే గిఫ్ట్గా మా చిన్నోనికి అయితే తెచ్చాడు. ఇంకెవరికి తెచ్చినా వాడేదైతే ఆడవాళ్ళమే కదా. ఇంకా బట్టలు ఉతికేదైతే చాలా తప్పింది. ఇంకా వాషింగ్ మిషన్ వచ్చినప్పటి నుంచి అయితే ఇంకా బట్టలు అయితే చాలా ఎక్కువగా ఇప్పుతున్నారు. ఇంకెట్లా మిషన్లో వేసేదే కదా, ఉతికే పని ఏమి ఉండదని ఇంకా వాళ్ళైతే ఎక్కువగా బట్టలు వేస్తున్నారు. ఇంకా నాకు కూడా ఉతికే పని ఏం లేదు కాబట్టి అని ఇంకా నేను లైట్గా తీసుకుంటాను. ఇంకా పొద్దుకైతే మా చిన్నోడైతే రెండు మూడు జతలు అయితే ఇప్పేస్తాడు, వాడివే ఎక్కువ ఉంటాయి. ఇంకా మా చిన్నోడైతే టీషర్ట్ల కన్నా ఎక్కువ జీన్స్ ప్యాంటు ఇంకా ఫార్మల్ డ్రెస్సెసే కావాలంటాడు. ఇంకా అదేంటో పిచ్చి వాడికైతే. ఇంక ఈ వాషింగ్ మిషన్ వచ్చేసి అయితే ఎల్జీ కంపెనీది. ఇంకా మేమైతే ఇన్స్టాల్మెంట్లోనే తీసుకున్నాము, ఇంకా నెట్ పేమెంట్ అయితే ఏం కాదు. మిషన్లో అయితే సర్ఫ్ వేసిన దానికన్నా ఇంకా లిక్విడ్స్ వేస్తేనే బట్టలు అయితే నీట్గా అవుతాయి. ఇంకా మా ఊర్లో అయితే లిక్విడ్లు అయితే షాప్లలో లేవంట. ప్రస్తుతానికైతే సర్ఫ్ వేసాము. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఇంకా టైం సెట్ చేసి అయితే నేను ఇంట్లోకి వచ్చాను. ఇంకా అల్మార్లో అయితే బట్టలు చదురుదామని బట్టలు ఓపెన్ చేసి చూస్తే ఇంక ఈ విధంగా ఉంది అల్మార్ అయితే. మా వారైతే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు బట్టలు ఇందులో నుంచి తీసుకోవడం వేసుకోవడం తప్ప ఒక్కసారి కూడా నీట్గా మడత పెట్టి ఎప్పుడూ పెట్టడు. నేను ఎక్కడికన్నా వెళ్ళొచ్చేసరికి అల్మార్ అయితే ఈ విధంగా తయారవుతుంది.
ఇంక ఇప్పుడైతే చాలా ఘోరంగా అయింది. ఇంకా అల్మార్లో అయితే ఎలుకలు అయితే ఫ్యామిలీయే ఉంది. ఇంకా మేము వెళ్ళాకైతే పిల్లులు కుక్కలు మేము వెళ్ళింది చూసి ఇల్లు మొత్తం కబ్జా చేశాయి. ఇంకా మేమే తక్కువగా ఉన్నామని ఇంకా మా వారైతే ఒక కుక్క పిల్లని కూడా తెచ్చుకుని మేము వెళ్ళినాక అదైతే ఇంకా వీళ్ళెవరు అన్నట్టు నాదే ఇల్లు అన్నట్టు దాందే రాజ్యం అయిపోయింది మొత్తం. ఇంకా బట్టలు అయితే మొత్తం మడత పెట్టాల్సి వచ్చింది. ఇంకా జీన్స్ ప్యాంట్లు అయితే ఇవైతే ఉతకాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా వాషింగ్ మిషన్లో వేస్తే అయితే ఇంకా పర్వాలేదు, కానీ చేతులతో ఉతికితే అయితే ఇంకా ఆ రోజు మొత్తం ఇంకా చేతుల నొప్పే ఉంటుంది. ఇంకా మా వారి బట్టలు అయితే మొత్తం మడత పెట్టి సదురుతున్నాను. మా వారికైతే పెళ్ళికి పెళ్ళి కొడుకుని చేసిన బట్టలే చాలా ఉన్నాయి. ఇంకా మా వారికైతే ఎక్కువ జీన్స్ ప్యాంట్లే ఉన్నాయి. చాలా మటుకైతే ఫార్మల్ ప్యాంట్లు తక్కువ, ఎక్కువ జీన్స్ ప్యాంట్లే వేసుకుంటాడు. ఇంకా టీ షర్ట్లు షర్ట్లు అయితే చాలానే ఉన్నాయి. ఇంకా పెళ్ళి అప్పుడైతే చాలామంది మా వారిని అయితే పెళ్ళి కొడుకుని చేశారు. ఇంకా అవే చాలా ఉన్నాయి. ఇంక ఇప్పటి వరకు ఉన్నాయి. పెళ్ళై ఫోర్ ఇయర్స్ అవుతుందేమో. ఇంకా అవైతే కొత్త బట్టలాగానే ఉన్నాయి. వాళ్ళైతే ఎప్పుడు రెగ్యులర్గా వేసుకున్న కొత్తగానే ఉంటాయి. మన బట్టలు అయితే రెండు మూడు రోజులకే గలీజ్గా అయిపోతాయి. అదేంటో ఏమో. ఇంకా మా వారైతే ఎప్పుడన్నా ఇంకా పాకెట్లలో మనీ పెట్టుకొని ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారు. నేను కూడా ఉతికేటప్పుడు మర్చిపోతాను. ఇంకా అవి ఆరేటప్పుడు కూడా మర్చిపోతాము. మళ్ళీ మా వారు వేసుకున్నప్పుడు అయితే అవి బయట పడతాయి. నాకైతే అప్పుడు ఖచ్చితంగా తిట్లు పడతాయి. ఇంక ఇవన్నీ అయితే పెళ్ళికి తెచ్చిన టవల్సే. ఇంకా మా వారికి అయితే ఇంకా బట్టలతో పాటు టవల్స్ కూడా పెడతారు కదా. ఇంకా పెళ్ళికి మాకైతే అమ్మ వాళ్ళైతే బియ్యం పోసినప్పుడువి, మా చిన్నోని బర్త్డేకి తెచ్చినప్పుడువి ఇవన్నీ చాలా టవల్స్ ఉన్నాయి. ఇంకా వీటిని వాడేద వాడేది తక్కువ, దులిపేది ఎక్కువ. ఇంక ఇదైతే మా వారైతే పంచ అయితే పెళ్ళి కాముందుకే తెచ్చుకున్నాడంట. నేను చూసినంత వరకు అయితే మా వారైతే ఎప్పుడూ పంచ కట్టుకోలేదు. ఒకసారి మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు అయితే కట్టుకున్నాడు. ఇంకా దాన్ని అయితే ఎప్పుడూ అల్మార్లో పెట్టడమే. పెళ్ళికైతే అందరూ బ్రాండెడ్ బట్టలే పెట్టారు. ఇంకా కొంతమంది అయితే బట్టలు కుట్టించుకోవడానికి అయితే బట్ట పీసులు అయితే పెట్టారు. మా వారైతే అవి అయితే వేసుకోడు కాబట్టి ఇంకెవరి పెళ్ళికైనా ఉపయోగపడతాయని ఇంకా అలాగే దాచాను. ఇంకా మా వారికి అయితే చాలా మటుకు రామరాజ్ బనీన్సే వచ్చాయి. కొన్ని అయితే ఇంకా అలాగే వేసుకొని అలాగే ఉన్నాయి. చాలా మటుకు అయితే బ్రాండెడ్ బట్టలే. ఇంక ఇదైతే మా పెళ్ళికి తీసుకున్న టోపీ అండి. ఇంక ఈ టోపీ అయితే ఇంకా పెళ్ళికి వేసుకోవడమే. ఇంకా దీన్ని అయితే ఇంట్లో దాపెట్టుకోవడమే. ఇదైతే ఇంకా డ్రెస్ మీదకి వచ్చిన చున్నీదండి. ఇంకా పిన్నీస్ కూడా వచ్చింది. ఇంక ఇదైతే నేను చీర పిన్ చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే పిన్ అయితే సెట్ అవ్వడం లేదు. ఈ చీర వచ్చేసి అయితే మా చిన్నోని బర్త్డేకి అయితే తీసుకున్నాను. ఇది మేమైతే చార్మినార్లో అయితే ఈ చీరలు తీసుకున్నాము మదీనాలో. చీరలు అయితే అక్కడ చార్మినార్ సైడ్ అయితే చాలా రేట్లు తక్కువ ఉంటాయి. ఇంకా అమన్గల్ ఇంకా అక్కడ సైడ్ వచ్చేసి కనీసం ఒక్క చీరకైనా పదివేలైనా ఉంటాయి. ఈ చీరకు వచ్చేసి అయితే రెండు వేల ఐదు వందలు పడ్డాయి. బ్లౌజ్కి అయితే ఇంకా ఫోర్ హండ్రెడే. నేను ఎక్కువ వర్క్ బ్లౌజ్ అయితే తెచ్చుకోలేదు. ఇంకా పెళ్ళికైతే చాలా వర్క్ బ్లౌజులు తెచ్చుకున్నాను. ఇంకా సింపుల్ వర్క్ వచ్చేటట్టు బ్లౌజ్ తీసుకున్నాను.
ఇంకా నేను నాకైతే చీరలకు అప్పుడు కుచ్చులు వేసుకోవడం రాకపోయేది. ఇంకా నేనే సపరేట్గా చీరకైతే కుచ్చులు బయట వేయించుకున్నాను మా చిన్నోని బర్త్డే శారీకి అయితే. పెళ్లి చీరలకైతే నేనే కుచ్చులు వేసుకున్నాను. ఇంకా నాకు అప్పుడు కుచ్చులు వేయడం రాకపోయేది. నేనైతే యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. కుచ్చులు వేయడం, ఇంకా పూసలు అల్లడం ఇవన్నీ యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. ఇంకా నా పెళ్లి చీరకి, ఇంకా డిన్నర్ చీరలకి అన్నిట్లకి నా చీరలకు నేనే కుచ్చులు వేసుకునేదాన్ని. ఇంకా అమ్మ చీర కూడా కొన్ని చీరకు వేసాను. ఇంక ఇదైతే నేనైతే దసరాకి మీషోలో తీసుకున్న చీర అండి. ఇంకా ఇదేమో కట్ వర్క్ మోడల్ వచ్చింది. ఇంకా అప్పుడు ట్రెండింగ్లో ఉండే కాబట్టి చీరకైతే ఎక్కువ రేటే పడింది. ఇప్పుడైతే చాలా తక్కువ అయిపోయింది చీరకు రేటు. నాకైతే చీర బాగానే నచ్చింది. కాకపోతే పాలిస్టర్ కాటన్ కలిసింది, అంత మంచిగా అనిపించడం లేదు. కాకపోతే లుకింగ్ చూడడానికైతే బాగానే ఉంది చీర. ఇవన్నీ అయితే పెళ్ళికి పెళ్ళి పిల్లని చేయడం చేసిన చీరలేనండి. ఇంకా మనమైతే ఇవి రెగ్యులర్గా కట్టుకోవడానికి రాదు కాబట్టి ఇంకెక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడే కట్టుకుంటాను. ఈ చీర అయితే అమ్మ అయితే దసరాకు తీసుకుంది. నాకు చెల్లికి అయితే సేమ్ మోడల్లో చీరలు తీసుకుంది, కాకపోతే కలర్ వేరే. నాదేమో ప్యారెట్ గ్రీన్ వచ్చింది, చెల్లెలదేమో పింక్, లైట్ పింక్. ఈ చీరలు అయితే సింపుల్గా ఫంక్షన్స్కి కట్టుకోవడానికి అయితే చాలా బాగున్నాయి. నాకు ఈ చీర చాలా నచ్చింది. వైట్ బ్లౌజ్ వచ్చింది. ఇంకా అల్మార్ అయితే మొత్తం సదరం అయిపోయింది. ఇంకా మా వారి జీన్స్ ప్యాంట్లు, ఫార్మల్ ప్యాంట్లు, డ్రెస్సులు అన్నీ ఒక సైడ్ పెట్టాను. ఇంకా కింది ర్యాక్లో అయితే నా పట్టు చీరలు, ఇంకా సింపుల్గా కట్టుకునే చీరలు, వర్క్ బ్లౌజులు అన్నీ ఒక సైడ్ ఉన్నాయి. ఇంకా కింద ఉన్న శారీస్కి ఏమో ఇంకా బ్లౌజ్ లేవు, ఇంకా వాటికి బ్లౌజ్ కుట్టాలి. ఇంకా అవైతే సపరేట్గా పెట్టుకున్నాను. ఇంకో ర్యాక్లో అయితే పిల్లల బట్టలు, పిల్లలవి అయితే చాలా తక్కువగానే ఉన్నాయి బట్టలు అయితే. ఇంకా పాపవి బాబు అయితే ఇద్దరు ఒకటే ర్యాక్లో పెట్టాను. ఇంక ఈ ర్యాక్ అయితే ఖాళీగా ఉంది. పైన ర్యాక్లో అయితే టవల్స్ అవన్నీ సదురుకున్నాను. ఇంకా అంతలోనే సాయంత్రం అయితే వర్షం అయితే వస్తుంది. వర్షం పడేటప్పుడు అయితే వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. మట్టి వాసన అయితే చాలా వస్తుందండి. ఇంకా పల్లెటూరులో అయితే ఇవన్నీ ఉంటాయి. ఇంకా అల్మార్ దులుపుతుంటే అయితే ఫోటో అయితే కనబడింది నాకు ఇది. ఇదైతే మా చిన్నోడికి వెంట్రుకలు తీసినప్పుడు దిగిన ఫోటో. ఇంకా నేను, మా వారు, ఇంకా మా బాబు, మా అమ్మ, మా నాన్న, మా చెల్లి, మా తమ్ముడు, మా ఆడపిల్ల, మా ఆడపిల్ల కొడుకు, వీళ్ళందరం అయితే మేము కొమరెల్లి వెళ్ళాము. ఇంకా మా చిన్నోనికి అయితే వెంట్రుకలు తీసినప్పుడు ఫోటో. ఇంక ఇక్కడైతే డేటు, మంత్, ఇయర్తో సహా ఫోటో పైన అవుతుంది. ఈ ఫోటోని అయితే ఫ్రేమ్ కట్టించుకోవాలి.
ఇంకా వర్షం పడింది. వర్షం పడిన తర్వాత ఇంకా వేడివేడిగా అయితే ఏమైనా తాగాలనుకున్నాను. ఇంకా అంతలోనే పాలు అయితే ఉన్నాయి మార్నింగ్ అయితే. ఇంకా కాఫీ పెట్టుకొని అయితే తాగుతున్నాను. నాకైతే ఇంతకుముందు ఛాయ్ తాగే అలవాటు ఉండే, ఇంకా కాఫీ అలవాటు అయినప్పటి నుంచి ఛాయ్ అసలు తాగాలనే ఇంట్రెస్ట్ కూడా లేకుండా పోయింది. నాకైతే కాఫీయే తాగాలనిపిస్తుంది. ఇంకా నేను కాఫీలో అయితే ఎక్కువగా చక్కెర అయితే ఏం వేసుకోను, ఒక ప్యాకెట్ కాఫీ పొడి వేసుకొని తాగుతాను. ఇంకా మా వారైతే నైట్ అయితే మటన్ తెచ్చాడు. ఇంకా మటన్ అయితే ఎప్పుడు కర్రీ కాకుండా ఈరోజు అయితే muttonpulav చేద్దాం అనుకున్నాను. ఇంకా ఫస్టే చెప్పాను కదండి, ఈరోజు అయితే అందరూ చికెన్ మటన్ చేపలు తెచ్చుకుంటారని. చేపలు అయితే మాకైతే చాలా వేడిముందండి, అందుకే ఇంకా చేపలు అయితే ఎక్కువ తినము. ఇంకా ఈరోజైతే మటన్ తెచ్చినాము. ఇంకా ఎప్పుడు మటన్ కర్రీయే కాకుండా ఇలా వెరైటీగా పులావ్ చేసుకుందామని నేనైతే ఇంకా పులావ్కి ఏమేమి వేస్తారో అవన్నీ వేస్తున్నాను. నేనైతే అందరు చేసినట్టు చేయను, ఇంకా నాకు వచ్చినట్టు అయితే చేస్తాను. కానీ అది ఎలా చేసినా టేస్ట్ అయితే బాగానే అవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకా అందులో మసాలా అవన్నీ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇంకా అందులోనే టమాటాలు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు మళ్ళీ ఒకసారి వేసుకున్నాను. ఇంకా టమాటాలు ఉడకడానికి అయితే సాల్ట్ వేసుకొని పక్కకు పెట్టాను. అవి ఉడికాకైతే ఇంకా మా వారు తెచ్చిన మటన్ అయితే వేసుకున్నాను. ఇలా మటన్ వేసుకొని ఒకసారి కలిపితే అయితే బాగా ఉడుకుతుంది. మేమైతే ఎక్కువగా కారం తినమండి, మేమైతే కొంచెమే కారం వేసుకున్నాను. ఇంకా అందులోనే ఒక ఒక కప్పు పెరుగు, ఇంకా రైస్ వేసుకొని అయితే పులావ్ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అయితే సగం అయితే పులావ్ చేశాను, సగం కర్రీ వచ్చేసి ఫ్రై చేసుకున్నాను. ఇంకా మొత్తం పులావ్ చేస్తే అయితే తినకపోతే మొత్తం వేస్ట్ అవుతుందని ఇంకా మటన్ అయితే సగం ఫ్రై చేసుకొని సగం పులావ్ చేసుకున్నాను. నేనైతే ఎప్పుడు చేసినా బిర్యానీ చేసేది, కాకపోతే ఈసారి పులావ్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్కి అయితే వచ్చేసిందండి. ఇంకా మన muttonpulav ఇంకా రెడీ అయిపోయింది. మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేటింగ్గా ఉంటుంది. నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలండి. మీరు ఇంకా నాకు ఇలా సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.